Telangana రాష్ట్రంలో అనాగరిక aghori ప్రస్థానం వెనుక రాజకీయ కోణం దాగి ఉందా అంటే ఉందనేటువంటి అనుమానం కలుగుతూ ఉంది. ఈ అనాగరిక aghori తెలుగు రాష్ట్రాలలో సంచలనం సృష్టిస్తూ ఉంది. అశ్లీల ప్రదర్శనలు చేస్తూ అనేక భయభ్రాంతులకు గురి చేస్తూ ఆమెని ప్రశ్నించినటువంటి వాళ్ళని అంతం చేస్తా అని చెప్పేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. తెలంగాణలో అనేక ప్రాంతాలలో తిరిగిన తర్వాత ఆంధ్రాకి వెళ్ళేసి ఆంధ్రాలో కూడా గుడులల్లో తిరుగుతూ అనేక రకమైన భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంది. నాకు మంత్రశక్తులు ఉన్నాయి, నేను అంతం చేస్తా అని చెప్పి వాళ్ళని ప్రశ్నించిన వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంది. ఆమె చెప్పింది, నేను దీపావళి రోజు మొత్తం కూడా నేను మొత్తం సమాధి అయిపోతా, నేను నాకు నేనే మొత్తము అగ్నిని దావయించుకొని అంతమైపోతా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంది. నిజంగా ఆమెకు మంత్రశక్తులే ఉంటే పెట్రోల్ ఎందుకు? పెట్రోల్ తెచ్చుకొని మీద పోసుకొని నేను అగ్గిపుల్ల అడ్డు పెట్టుకొని నేను దహనమైతా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంది. అంటే ఈమెకు మంత్రశక్తులు లేవు, ఏం లేవు. ఇక్కడ మత మత విద్వేషాలను సృష్టించడం కోసం, మత కొట్లాటలను రేపడం కోసం ఈరోజు అనాగరిక aghori ఈ ప్రస్థానం ఉన్నట్టుగా చాలా కనబడుతూ ఉంది. ఆమె రాజకీయ ప్రస్థానము చేయడం కోసమా లేకపోతే అనేక మంది ఏదైతే మతతత్వ శక్తుల యొక్క అండదండలతో చెలరేగుతుందా అనేటువంటి అనుమానం కూడా కలుగుతూ ఉంది. ఇప్పుడు గుళ్ళు ధ్వంసం అవుతా ఉంటే ఈరోజు సీఎం రేవంత్ రెడ్డికి సవాల్ విసురుతా ఉంది. సీఎం రేవంత్ రెడ్డిని అంత చూస్తా, నువ్వు కుర్చీలో ఎట్లా కూర్చుంటావో, నువ్వు కుర్చీ దిగేంత వరకు కూడా నేను నిద్రపోనని చెప్పేసి మాట్లాడుతూ ఉంది. అంటే ఇట్లాంటి ఒక రాజకీయ సంచలనాలని రేపే విధంగా ఆమె యొక్క మాటలు చూస్తూ ఉంటే ఈమె ప్రస్థానం వెనుక రాజకీయాల యొక్క నాయకుల యొక్క అండదండలు కావచ్చు, మతతత్వ శక్తుల యొక్క అండదండలు ఈమెకు చాలా స్పష్టంగా ఉన్నట్టుగా కనబడతా ఉంది. ఈమెకు నిజంగా మంత్రశక్తులే ఉంటే ఈమె ఆమె ఆ దీపావళి రోజు మరణిస్తానన్నటువంటి ఆమె ఆమె మరణించకుండా ఈరోజు అనేక ప్రాంతాలలో సంచరిస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఆమె కారులో అట్లాగే పుర్రెలను, మనిషి పుర్రెలను పెట్టుకొని ఏమో శవాలను తింటా అని చెప్పేసి తెలంగాణలో కూడా రెండు శవాలని నేను తిన్నా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంది. అంటే ఇంత జరుగుతూ ఉన్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఆంధ్ర రాష్ట్రంలో కావచ్చు, పోలీసులు ఆమెను అరెస్టు చేయకుండా ఎందుకు నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారు అనేటువంటిది ప్రజలకు ఇప్పటికి కూడా అంతు చిక్కనటువంటి ప్రశ్న. ఎందుకంటే మంత్రశక్తులు ఉన్నాయని చెప్పి మాట్లాడుతూ ఉంది, మూఢనమ్మకాలని ప్రేరేపిస్తూ ఉంది, అనేక మందిని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంది, అనేక మాట్లాడుతున్నటువంటి వాళ్ళని నేను అంతు చూస్తా అని చెప్పేసి ఆమె ఆమె లాంగ్వేజ్ చూస్తూ ఉంటే చాలా స్పష్టంగా ఆమె వెనుక రాజకీయ నాయకుల యొక్క అండదండలు, అట్లాగే మతతత్వ శక్తుల యొక్క అండదండలు ఉన్నట్టుగా కనబడుతూ ఉంది. ఇది తెలుగు రాష్ట్రాల్లో అనేక రకాల ఇబ్బందులకు గురి చేసేటువంటి అంశం. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణలో కావచ్చు, ఆంధ్రలో కావచ్చు, పోలీసుల యొక్క నిర్లక్ష్యం చాలా స్పష్టంగా కనబడుతూ ఉంది. ఆమె భయభ్రాంతులకు గురి చేసి మంత్రశక్తులు ఉన్నాయంటే కూడా ఎందుకు అరెస్టు చేయలేకపోతున్నారు అనేటువంటిది ఈరోజు ప్రజల నుంచి వెల్లుబుక్కుతున్నటువంటి ప్రశ్నగా ఈరోజు మిగిలింది.